అందరికీ ధన్యవాదాలు. ఈ టైరులు కరిగించి నూనె తీసే పరిశ్రమ katepalliలో చాలా అక్రమంగా పెట్టారు. దీనికి ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టుకోవాలన్న క్లియర్ గైడ్ లైన్స్ ఉంది. దానికి విరుద్ధంగా పంట పొలాల మధ్యన చాలా పెద్ద చెరువు ఎంతో మంది ఎన్నో గ్రామాలకు నీరుని సరఫరా చేస్తుంది. అది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. తర్వాత ఈ మెహేటి ఇండస్ట్రీ అనేది లైసెన్స్ మూడు నెలలు మాత్రమే ఇచ్చారు. మూడు నెలలు ఎందుకు ఇచ్చారంటే అది కాంప్లైన్స్ లో లేదు అని చెప్పేసి మేము త్వరలో ఈ ఇండస్ట్రీని మూవ్ చేస్తామని చెప్పేసి అండర్ రైటింగ్ ఇవ్వడం వల్ల మూడు నెలలు లైసెన్స్ ఇస్తే జూన్ ముప్పై తారీఖు నాడు లైసెన్స్ అయిపోయింది. ఈ రోజు అది చట్ట విరుద్ధంగా నడుస్తుంది. ఈ మహేటి ఇండస్ట్రీస్ వి ప్రకాష్ గౌడ్ వాళ్ళ మనవడు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి లైసెన్స్ రాకముందు నుంచే ప్రొడక్షన్ స్టార్ట్ చేసిండు. లైసెన్స్ ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా ప్రొడక్షన్ చేస్తూనే ఉన్నాడు. ఈ విషయం గురించి ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ తో మాట్లాడితే లేదు లేదు లైసెన్స్ అయిపోయిన తర్వాత రెన్యువల్ చేసుకుంటే అది అలానే కంటిన్యూ అవుతుంది అంటే ఆ మధ్యలో ఏదైనా యాక్సిడెంట్ అయ్యి అయితే అప్పుడు లైసెన్స్ ఉన్నట్ట లేనట్ట? ఎస్ఓపి ఎస్ఓపి గైడ్ లైన్స్ ప్రకారము ఎక్స్పైరీ కాకముందుకు రెన్యూ చేసుకుంటే వాళ్ళు ప్రొడక్షన్ చేసుకోవచ్చు. ఎస్ఓ ఎక్స్పైరీ అయిపోయింది కాబట్టి దానికి లైసెన్స్ లేదు, ఆ పరిశ్రమని ఇమీడియట్ గా ఆపొచ్చు. అధికారులు తలుచుకుంటే దీంట్లో చాలా చాలా కంప్లైన్సెస్ చేయట్లేదు. ఈ ఇండస్ట్రీస్ తలుచుకుంటే ఒక్క రోజులోనే క్లోజ్ చేయొచ్చు. అలాగే ఈ సమస్య అనేది చాలా చాలా తీవ్రమవుతుంది. నల్గొండ జిల్లాలోనే నెలకు మూడు నాలుగు ఇండస్ట్రీస్ పర్మిషన్స్ ఇస్తున్నారు. బొమ్మల రామారంలో ఇప్పటికే ఒక రంగపురం అనే విలేజ్ లో రెండు ఉన్నాయి. ఈ మూడోది దానికి కొత్తగా పర్మిషన్ ఇవ్వబోతున్నారు. ఊర్లో ఊర్లో వాళ్ళకు మేము బోర్వెల్ వేసిస్తాము, సీసీటీవీ పెట్టిస్తామని యాజమాన్యం హామీ ఇచ్చి అక్కడ factory నడిపించడానికి ప్రయత్నం జరుగుతుంది. కూనూరులో factory ఉంది, అక్కడ పొల్యూషన్ అవుతుంది. తర్వాత బీబీ నగర్ లో పొల్యూషన్ ఉంది, కాలుష్యం అవుతుంది. అంటే ఈ చూసుకుంటే ఈ చిన్న ఏరియాలోనే ప్రతి మండలంలో రెండు ప్రతి ప్రతి మండలంలో రెండు విలేజెస్ లో ఈ ఫ్యాక్టరీలు వస్తున్నాయి. మనం దీన్ని అడుక్కోకపోతే ప్రతి ఊర్లో ఫ్యాక్టరీస్ వచ్చేసి అసలు వ్యవసాయం అనేది లేకుండా, అసలుకి జీవనోపాధి లేకుండా ఆ భూములు అనేది మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. ఒక్కసారి గమనిస్తే టూ థౌజండ్ నైన్టీన్ లో ఎన్జిటి వాళ్ళ కంప్లైంట్స్ చేసినప్పుడు తెలంగాణలో అరవై తొమ్మిది ఫ్యాక్టరీస్ ఆపరేషన్లు ఉంటే అరవై తొమ్మిది factories non compliance non compliance industries ని క్లోజ్ చేయాలన్న గైడ్ లైన్స్ ఉంటే ఇక్కడ తెలంగాణ పీసీబీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పటికీ ఆ ఫ్యాక్టరీలు అలానే కంటిన్యూ అవుతున్నాయి. పీసీబీ వాళ్లకు కనీసము ఎస్ఓపి చదువుకొని దాన్ని అర్థం చేసుకునే పరిజ్ఞానం లేదు. వాళ్ళు విజిటింగ్ వచ్చినప్పుడు అక్కడ లైసెన్స్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ అయినా మెకనైజ్డ్ ఫీడింగ్ ఉండాలనేది మెయిన్ థింగ్. అందులో పనిచేసే కార్మికులకు హాని కలగొద్దు అని చెప్పేసి మాన్యువల్ ఫీడింగ్, మనుషులు అందులో లోపలికి వెళ్ళి టైర్లు వేయొద్దు, మెకనైజ్డ్ ఫీడింగ్ ఉండాలని ఉంది. మెకనైజింగ్ ఫీడింగ్ లేకుండానే పర్మిషన్స్ ఇస్తున్నారు. పర్మిషన్ ఒక రియాక్టర్ ఉంటే త్రీ థౌజండ్ స్క్వేర్ మీటర్స్ వరకే వాళ్ళు నిర్మించుకోవాలి. రెండు రియాక్టర్లు ఉంటే ఎక్కువ seven hundred fifty square meters additional గా చేసుకోవాలి. మాక్సిమం స్పేస్ వాళ్ళు తీసుకోవాల్సిన సిక్స్ థౌసండ్ స్క్వేర్ మీటర్సే. సిక్స్ థౌసండ్ స్క్వేర్ మీటర్స్ కంటే కూడా ఈ రెండు ఫ్యాక్టరీస్ లో కట్టి కట్టి ఉంది కాబట్టి ఇది ఆ గైడ్ లైన్స్ విరుద్ధంగా జరుగుతుంది. దీనిని ఇమీడియట్ గా తక్షణం మూసేయాలి. మనము ఈ రోజు katepalli ప్రజలు ఒక ఒక ఇక్కడ రెజల్యూషన్ చేసుకుని వెళ్తున్నాం. ఈ katepalliలో ఉన్న illigal factories కంప్లైంట్స్ లేకుండా అన్ని అన్ని చట్ట విరుద్ధంగా నడుస్తున్న, అన్ని చట్టాలను ఉల్లంఘిస్తున్న శ్రీజీ ఇండస్ట్రీస్, మహేటి ఇండస్ట్రీని తక్షణం మూసేయాలి. అలాగే నల్గొండలో నాలుగు జిల్లాలు కలిపి ఒకటే పీసీబీ కంట్రోల్ బోర్డు ఉంది. ప్రతి జిల్లాలో పీసీబీ కంట్రోల్ బోర్డు ఉండాలి. పీసీబీ కంట్రోల్ బోర్డులో కూడా ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్స్ రిక్రూట్ చేసుకొని వాళ్ళు కంప్లైంట్ చేసేలాగా ఎవ్రీ సిక్స్ రెడ్ జోన్ ఉన్న కేటగిరీలో, రెడ్ కేటగిరీలో ఉన్న ఇండస్ట్రీస్ ఎవ్రీ సిక్స్ మంత్స్ వాళ్ళు ఆడిట్ చేయాలి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో వాళ్ళు నో పొల్యూషన్ సర్టిఫికేట్ ఇచ్చిన డ్రగ్ ఇండస్ట్రీ కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు వెళ్ళి పొల్యూషన్ అనేది వాళ్ళు చెక్ చేయట్లేదు. అలాగే ఒక రీసెర్చ్ సెంటర్, ఈ పొల్యూటెంట్ ని శాంపిల్స్ కలెక్ట్ చేసిన చేయడానికి చేసిన తర్వాత టెస్టింగ్ సెంటర్ అనేది కూడా డిస్ట్రిక్ట్ లో ఒకటి ఉండాలి. దాని ద్వారానే మనము దీనిని ఇలాంటి పొల్యూషన్ టెస్టింగ్ సెంటర్ ని డిస్ట్రిక్ట్ లో పెట్టాలని, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్ ని ప్రతి డిస్ట్రిక్ట్స్ లో పెట్టాలని ఇక్కడ రెజల్యూషన్ చేసుకొని మనము గవర్నమెంట్ కి పంపిద్దాం. Thank you everyone for coming.